Welcome to TDR Today News channel. ప్రస్తుతం మనం మాడుగులపల్లి మండలం చిరుమర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి మన మధ్యన ఉన్నారు. వారు మరి గత కొన్ని రోజులుగా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజల నుండి స్పందన ఎట్లా వస్తుంది, ప్రజలు వారి దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకొస్తున్నారు అనే విషయాలను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు బీఆర్ఎస్ అభ్యర్థిగా గ్రామ సర్పంచ్ పోటీగా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రజల్లోకి వెళ్తుంటే ప్రచారంలో వెళ్తున్నారు, మీరు దూసుకెళ్తున్నారు అని తెలుస్తుంది. ప్రజల్లో మీకు స్పందన ఎట్లుంది? ప్రజలు ఏ విధంగా మీకు సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నమస్కారం.
నమస్కారం. చిరుమర్తి గ్రామం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా వ్యక్తిగతంగా మమ్మల్ని ఎన్నుకుర్రు.
ఏం పేరు మీ పేరు?
కూరెళ్ళ నాగమణి గారు.
ప్రజల్లో ఎట్లా ఉంది స్పందన? మీరు ప్రచారం పోతుంటే?
అపురూప స్పందన మంచిగా ఉంది.
సమస్యలు మీ దృష్టికి ఏమైనా తీసుకొస్తారా?
సమస్యలు అంటే వాడకో సమస్య ఉంది. మురికి కాలువ, ఇట్నే రోడ్డు ఎగుడు దిగుడు అట్లా అలా ఉన్నాయి సమస్యలు. అవన్నీ
జాలవాయిగూడ నుంచి చిరుమర్తి.
జాలబావిగూడ నుంచి చిరుమర్తికి రావడానికి రహదారి కూడా సరిగ్గా లేదు. అయితే ఆ రోడ్డు వేయాలని ప్రజలు కోరుకుంటుర్రు. దానికి మేము ఓకే అని చెప్పినాం.
ఇప్పుడు మీరు గెలిస్తే ఆ సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తారా?
ఖచ్చితంగా మా వంతుగా అదే పనిగా ఫస్ట్ పని అదే అని పెట్టుకుంటున్నాం, తలుసుకుంటున్నాం. గ్రామంలో డ్రైనింగ్ సమస్యలు ఉన్నాయి.
డ్రైనేజ్ సమస్య. ఉన్నాయి, అవన్నీ.
అవన్నీ కూడా సరి చేసుకుంటాం.
చివరిగా ఇప్పుడు మీరైతే ఏదైతే ప్రజల్లోకి ప్రచారాలకు దూసుకెళ్తారో ప్రజల నుంచి కూడా మీకు మంచి స్పందన వస్తుందని చెప్తున్నారు. మరి చివరిగా మీరు మీ గ్రామస్తుల ఓటర్లు కావచ్చు, గ్రామస్తులను కావచ్చు, మీరు వారిని ఏం కోరుకుంటారు? వారి నుండి మీరు సలహాలు సూచనలు ఏమి ఇస్తారు మీరు?
ప్రజల నుంచి మేము మమ్మల్ని మంచి మెజార్టీతోటి గెలిపియాలి. మా వంతుగా మేము సహాయం అందిస్తాము. ప్రజల కోసమే సేవలు చేసుకుంటాము. గ్రామాభివృద్ధి కృషికై మేము తోడ్పడతాము. ఏ టైంనైనా ఏ సమయమైనా అందుబాటులో ఎప్పుడైనా మా సార్ ఉంటాడు. ప్రజలు మాకు ఓటేసి మమ్మల్ని మంచి మెజార్టీతోటి గెలిపియాలని మేము కోరుకుంటున్నాం.
రైట్, ఇది పరిస్థితి. మేము మాకు ఒకసారి అవకాశం ఇచ్చి ఓటేసి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్ది అభివృద్ధి చేస్తాం. కాబట్టి మరి గ్రామస్తుల కోరిక మేరకు నేను నిలబడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలంటే గ్రామం నాకు ఓటు వేసి గెలిపిస్తే ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి చెందుతూ అయితే జరిగింది. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలు అన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం అయితే జరిగింది.